బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము 1147 ఎపిసోడ్లో విజ్డమ్ ఆఫ్ హనుమాన్, హనుమంతుని యొక్క ధైర్య సాహసము, ఆయన యొక్క పురుషార్థము గురించిన విషయాన్ని ఈరోజు ఈ యొక్క లైవ్ ఎపిసోడ్లో అనంతభాయ్ ద్వారా తెలుసుకుందాము. ఇది బుద్ధిమంతుడు మరియు జ్ఞాని అయిన హనుమంతుడి యొక్క ఇన్సిడెంట్ వాల్మీకి రామాయణం నుండి మరియు ఇక్కడ నుండి కిష్కింద కాండ ఆరంభం అవుతూ ఉంది. ఆ యొక్క భాగంలో వాల్మీకి రామాయణం నుండి కిష్కింద కాండలో ఉన్నటువంటి సన్నివేశములో హనుమంతుని యొక్క జ్ఞానము మరియు తెలివితేటలు గురించి మనము వర్ణన చేస్తూ ఉన్నారు. దాని గురించి తెలుసుకుందాము. ఇక టాపిక్లోకి వెళ్తే, పంప సరోవరం ఒడ్డున రామలక్ష్మణులు చేరుకున్నారు. ఆ సరోవరంలో స్నానం చేస్తూ సుగ్రీవుని యొక్క వెతుకులాటకు ముందుకు వెతకటం కోసం ముందుకు సాగుతూ ఉన్నారు. ఆ సమయంలో సుగ్రీవుడు కూడా పంపా నది దగ్గర తిరుగుతూ ఉన్నాడు. అతని దృష్టి ఈ రామ లక్ష్మణుల మీద పడింది. చూస్తూనే సుగ్రీవుడికి వాళ్ళని చూడంగానే భయమేసింది. వాళ్ళిద్దరూ ఆజానబాహులుగా మరి ధైర్య బలశాలిగా ఉన్నారు. వీళ్ళు నన్ను చంపటం కోసమే వాలి నన్ను వీళ్ళిద్దరినీ పంపించి ఉండవచ్చు అని ఆలోచన రావటంతో సుగ్రీవుడి యొక్క మనసు ఆ భయంతో ఉద్వేగం అయిపోతూ ఇక తన రక్షణ కోసం భయపడుతూ ముందుకి అదే చింతనలో మునిగిపోయాడు. వెంటనే ఋషి మోక పర్వతం దగ్గరికి తిరిగి వెళ్ళి సుగ్రీవుడు తన మంత్రులతోటి అన్నారు, ఇద్దరు వచ్చారు, సాధారణ కాషాయ వస్త్రాలను ధరించినటువంటి మహా గొప్ప యోధుల్లాగా ఉన్నారు. తప్పకుండా వాళ్ళు నాకు శత్రువులై ఉండవచ్చు, నా శత్రువు అయినటువంటి వాలి పంపించి ఉండొచ్చు, వాళ్ళు నన్ను గుర్తించలేదు, అందుకే నేను పరిగెత్తుకుంటూ ఇక్కడికి వచ్చాను. వారు కూడా ఇట్లాగే కాషాయ వస్త్రాలు ధరించి ఉన్నారు. సుగ్రీవుడు కూడా అదే విధంగా ఉన్నాడు. నా యొక్క అన్యసాతి వానరులు కూడా ఇక ఈ మాట చెప్తూ ఉన్నప్పుడు సుగ్రీవుడి దగ్గరికి చేరుకున్నారు. ఈ సుగ్రీవుడు నలువైపులకు చేరి ఏంటి విషయము అని అడగ్గా సుగ్రీవుడు చెప్పిన విషయాలు తోటి భయాందోళనలో ఉన్నట్టు అర్థమైంది. ఈ సమయంలోనే ఈ యొక్క భయాందోళనను చూసినటువంటి వాడు సుగ్రీవుడి దగ్గరికి హనుమంతుడు వచ్చి విషయాన్ని కుశలంగా తెలుసుకున్నాడు. అప్పుడు అందరూ అనుకుంటున్నారు, వాళ్ళు ఈ విధంగా ఎందుకు, మరి మీరెందుకు భయపడుతున్నారు? ఈ శ్రేష్టమైనటువంటి పర్వతం, మలయ పర్వతం మీదకి వాలిరాడు, వాలి యొక్క సేవకులు ఎవరు రారు, మీరేం భయపడవద్దు. పవిత్రమైనటువంటి స్థానంలో దుష్టమైనటువంటి ఆలోచనలు కలిగిన వాళ్ళు ప్రవేశించలేరు అన్నప్పటికీ కూడా హనుమాన్ అర్థమైపోయింది, నీ యొక్క సుగ్రీవుని యొక్క చిత్తము చంచలంగా ఉన్నది, అందుకని మీరు ఈ ఆలోచనలతోటే భయపడుతూ ఉన్నారు. స్థిరంగా నీ మనసు లేదు. ఇతరుల యొక్క స్థితిగతులను చూసి, వాళ్ళ యొక్క బుద్ధి జ్ఞానంను చూసి, వాళ్ళ మనోభావాన్ని అర్థం చేసుకొని మంచిగా ప్రవర్తించాలి. ఏ రాజు అయితే బలంగా బుద్ధిగా ఉపయోగించలేరో వాళ్ళు తప్పకుండా ప్రజలకు ఆధీనం కాలేరు. మంచి ప్రజలకు మంచి సేవకుడు కూడా శాసన కూడా చేయలేడు అని ప్రబోధన చేశాడు సుగ్రీవుడికి హనుమంతుడు. హనుమంతుని ఈ మాటలు విని సుగ్రీవుడు, నీ యొక్క తర్కం మంచిదే, కానీ ఆ ఇద్దరు వీరుల యొక్క భుజాలు ఆజానుబాహువులుగా ఉన్నారు, కళ్ళు పెద్ద పెద్దవిగా ఉన్నాయి, ధనుషు బాణమును ఖడ్గమును అంటే కత్తిని పట్టుకొని ఉన్నారు. వాళ్ళని చూస్తే ఎవరైనా భయపడాల్సిందే, ఎవరికి భయం కలగదు అని అన్నారు. అప్పుడు వెంటనే హనుమంతుడు అంటున్నారు, రాజుల పైన విశ్వాసం అనేది ప్రజలు పెట్టుకుంటారు అంటే మరి అనేక మిత్రులు ఉండబట్టే కదా. మీరు నిస్సందేహంగా ఆ ఇద్దరు గురించి భయాన్ని వదిలిపెట్టండి. వాళ్ళు ఏ వేషంలో వచ్చినా సరే నేను వారి యొక్క వివరాలు కనుక్కుంటాను. కాషాయ వస్త్రాలు ధరించిన శత్రువులను గుర్తించటానికి నాకెంతో సమయం పట్టదు అంటూ స్వయం నాకైతే వాళ్ళు శత్రువులని నమ్మటం లేదు. ఎందుకంటే ఇతరుల యొక్క విశ్వాసం తీసుకొని మనం వాళ్ళని పరామర్శించకూడదు అంటూ తన కార్యక్రమాన్ని కుశలంగా కరెక్ట్గా చేయటం కోసం కపిశ్రేష్ఠ హనుమాన్, నీవు కూడా ఒక సాధారణ పురుషుడులాగా అక్కడికి వెళ్ళు. వాళ్ళిద్దరితోటి మాటలు కలిపి వాళ్ళ హావభావంతో చేష్టలతోటి వాళ్ళ వాస్తవిక పరిచయాన్ని తెలుసుకో. నీ యొక్క వారి యొక్క మనోభావంను నువ్వు అర్థం చేసుకుంటావు. ప్రసన్న చిత్తంగా ఉంటూ మాటి మాటికి నా యొక్క ప్రశంస చేస్తూ నా ఎడల విశ్వాసాన్ని నెలకొల్పు వాళ్ళ మనసులో అని చెప్పాడు. సరే, మీరు చెప్పినట్లు చేస్తాను. మీరు ఈ విధంగా ధైర్యంగా ఉండండి అని ఆ ఇద్దరు వనంలోకి వచ్చిన కారణం కూడా అడుగు అని అన్నాడు సుగ్రీవుడు. శుద్ధమైన మనసు ఉన్న వాళ్ళు మంచి మాటలతోటి హావభావంతో వాళ్ళు ఎందుకు వచ్చారో కూడా తెలిసిపోతూ ఉంటుంది. మనుషుల్లో దుర్భావన దాచి పెట్టుకోలేరు మంచి వాళ్ళైతే, శుద్ధమైన పవిత్రమైన ఆత్మలైతే అని సుగ్రీవుడు అన్నాడు. సుగ్రీవుడి యొక్క ఈ ఆదేశాన్ని విని హనుమంతుడు వెంటనే ఆ యొక్క దిశ వైపుకు శ్రీరాముడు లక్ష్మణుడు ఉన్న వైపుకి రావటం ప్రారంభించాడు. తను కూడా ఒక సాధారణమైనటువంటి మానవుడిగా రూపాన్ని మార్చుకొని వచ్చాడు. వానర రూపంలో అక్కడికి వెళ్తే విషయం అర్థం కాదు వాళ్ళకని, ఇద్దరు నన్ను నమ్మరు అని ఆ హనుమంతుడు రూపాన్ని మార్చుకొని సామాన్య తపస్వి రూపాన్ని ధారణ చేశాడు. ఆ ఇద్దరు వీరుల దగ్గరికి చేరుకున్నటువంటి హనుమంతుడు వాళ్లకు నమస్కరించి అత్యంత మధురమైనటువంటి మాటలతో వార్తాలాపాన్ని కలిపాడు, సంభాషణను ప్రారంభించాడు. అందరికంటే ఫస్ట్ హనుమంతుడే వారిద్దరినీ కూడా ప్రశంసిస్తూ ఉన్నారు. తరువాత ఆదరపూర్వకంగా ఇద్దరిని అడిగారు, హే మహావీరులారా, మీరు అత్యంత ప్రభావశాలిగా తపస్వి మూర్తులుగా కనిపిస్తూ ఉన్నారు. ఈ యొక్క సాధు కాషాయ వస్త్రములు మీ శరీరమునకు చాలా అందాన్ని ఇస్తూ ఉన్నాయి. మీరిద్దరు గొప్ప ధైర్యవంతులుగా అనిపిస్తూ ఉన్నారు. మీ భుజ స్కంధాలు సింహం సమానంగా ఉన్నాయి. మీ యొక్క భుజాలు చాలా విశాలంగా ఉన్నాయి అంటూ మహిమ చేయసాగాడు. తమ యొక్క అంగాలను కాంతి బంగారంలాగా మెరిసిపోతూ ఉంది. మీ ఇద్దరిని చూస్తూ ఉంటే సూర్యచంద్రులు సమానంగా నాకు అనిపిస్తూ ఉన్నారు. సూర్యచంద్రులే భూమి మీద దిగి వచ్చారా అన్నట్లు నాకు అనిపిస్తున్నది అని హనుమంతుడు రామలక్ష్మణును మహిమ చేస్తూ ఉన్నాడు. మీ ధనుషు బాణాలు చాలా గొప్పగా బంగారంతో ఉన్నటువంటి భూషణంలాగా ఉన్నవి. భయంకరమైనటువంటి బాణాలతో నిండిన మీ అంబుల పొది చాలా అందంగా ఉన్నది, చాలా దృఢంగా ఉంది. నేను నీ యొక్క పరిచయాన్ని తెలుసుకోవచ్చా అని అడిగాడు. ఆ యొక్క ఇద్దరు వీరులు ఎవరు అన్నట్లు ఈ యొక్క అన్య ప్రదేశంలో మీ యొక్క ఆగమనానికి కారణం ఏంటో, ఈ వన్య ప్రదేశంలో అడవిలో ఇక్కడ ఆగమనానికి కారణం ఏంటి అని అన్నాడు. అంటంతో వెంటనే హనుమ అంటూ రాముడు పిలిచినట్టు మనకు శాస్త్రాల్లోనూ కథల్లో సినిమాల్లో చూపిస్తూ ఉంటారు. అంటే ఆయన యొక్క రూపు రంగుతోటి చెవులు ఉన్నటువంటి ఆభరణాలతోటి హనుమంతుడిని రాముడు గుర్తించారు. ఎప్పుడైతే హనుమంతుడు కూడా గురువు చెప్పారు, ఎప్పుడైతే నిన్ను మారువేషంలో ఉన్నా నిన్ను గుర్తించి నిన్ను హనుమ అని పిలుస్తారో వారే నీ యొక్క ఆరాధ్య దైవమైనటువంటి రామచంద్రుడు అని చెప్పారు. ఈ మాట సంబోధించడంతో హనుమంతుడు చాలా సంతోషపడ్డాడు. ఇక్కడ హనుమంతుడిని అడుగుతున్నారు, ఇక్కడ సుగ్రీవ్ అనే పేరు గల శ్రేష్టమైన వానరుడు ఉండేవారు. ఆయన చాలా ధర్మాత్ముడు, వీరుడు అని, ఆయన సోదరుడు ఆయన్ని ఇంటి నుండి వెళ్ళగొట్టాడు అని చాలా దుఃఖపడుతూ దుఃఖపెట్టాడు, కొడుతూ చంపేస్తూ ఉండేవాడు అని, నేను వారిని తెలుసుకోవాలని వారి దగ్గరికి వెళ్ళాలి అనుకుంటూ ఉన్నాను. ఇక్కడికి నన్ను ఒక దైత్యుడు సుగ్రీవుడి గురించి చెప్పారు, మంచి మైత్రి ఇస్తారు, సహయోగం చేస్తారని చెప్పారు. మేమిద్దరము మిత్రులము కావాలి అని కోరుకుంటూ ఉన్నాము. మమ్మల్ని వారి దగ్గరికి తీసుకొని వెళ్ళి మిత్రుడుగా పరిచయం చెయ్యండి అన్నారు. అప్పుడు హనుమంతుడు కూడా సంతోషపడి ఇక తన ఆరాధ్య దేవుడైన రాముడు వచ్చాడని సంతోషపడుతూ, హనుమ, నా పేరు హనుమంతుడు, నేను కూడా వానర జాతికి చెందిన వాడినే, వాయుదేవత యొక్క వాయుపుత్రుణ్ణి, నా యొక్క కోరికతోటి ఇక్కడికి మరి మీరు కూడా నా వెనక రండి, ఎక్కడికైనా మీరు వెళ్ళవచ్చు, సాధారణ రూపంలో రూపాన్ని ధారణ చేయొచ్చు నేను కూడా అని చెప్పాడు. అంటే ఆ సమయంలో సుగ్రీవుడి యొక్క ఆదేశాన్ని పూర్తి చేయటం కోసం నేను నా యొక్క వాస్తవిక రూపాన్ని దాచిపెట్టుకొని సాధారణ భిక్షు వేషంలో ఇక్కడికి వచ్చాను అని హనుమంతుడు రామ లక్ష్మణులకు తన పరిచయాన్ని కూడా ఇచ్చారు. హనుమంతుని యొక్క మాటలు విన్న శ్రీరాముడు చాలా సంతోషంతో లక్ష్మణుతోటి ఈ మాట అంటూ ఉన్నారు. లక్ష్మణ, ఈ యొక్క వానర రాజు సుగ్రీవుడి యొక్క మిత్రుడు. ఈయన యొక్క మధురమైన వాక్కులతోటి మాట్లాడుతూ ఉంటే తప్పకుండా ఈయన అత్యంత విద్వాంసుడు అని, జ్ఞాని అని, మరి ఎంత ఈయన యొక్క ఇంతసేపు ఈయన యొక్క సంభాషణ విన్నప్పుడు మనకు తెలిసింది ఒక్క శబ్దం కూడా, ఒక్క మాట కూడా అశుద్ధమైన ఆచరణ అనేది, అశబ్దం అనేది మాట్లాడలేదు.
నోరు, నేత్రాలు, లలాటము, భుజాలు, ఏ భాగము కూడా, ఏ అంగము కూడా దోషమును మనకు కనిపించలేదు. ఇంకా సంక్షిప్తంగా చెప్పాలి అంటే స్పష్టంగా ఈయన యొక్క ఉచ్చారణతోటి నేను చాలా సంతోషపడ్డాను. ఎంత చక్కటి ఉచ్చారణ స్పష్టమైనది ఉన్నది అంటే తప్పకుండా ఈయన ఋగ్వేదం యొక్క శిక్షణ పొంది ఉండవచ్చు. యజుర్వేదాన్ని అధ్యయనం చేశారు. సామవేదం యొక్క జ్ఞాత. ఈయన అందమైనటువంటి సంభాషణలో ఏ యొక్క అపశబ్దము అనేది లేదు. ఏ యొక్క భాషలో వార్తాలాపము చేయలేదు. సంపూర్ణ వ్యాకరణ కర్తగా ఈయన అని మనకు అర్థమైపోతుంది. వ్యాకరణాన్ని అనేక సార్లు స్వ అధ్యయనం చేశాడు. ఏ రాజు దగ్గర అయితే ఇంత కుశలమైన తెలివిగల దూత ఉంటారో వాళ్ళ కార్యక్రమం తప్పకుండా సఫలీకృతం అవుతుంది. దీంట్లో సందేహం అనేది లేదు. నిస్సందేహంగా వాళ్ళు విజయులవుతారు అని రాముడు లక్ష్మణుడితోటి చెప్తూ ఉన్నారు. శ్రీరాముడి యొక్క మాటలు వినటంతో తెలివి గలవాడైనటువంటి లక్ష్మణుడు కూడా తప్పకుండా ఆయన యొక్క విశేషతలను వర్ణన చేశారు. ఇక్కడ చూడండి, మనము మన యొక్క భారతదేశంలో వేదాలు శాస్త్రాలకు పుట్టినిల్లు. ఒక్కొక్క వేదం చదివితే ఎలా ఉంటుంది, ఋగ్వేద శిక్షణ పొందటం వాటి ఏమో మరి సామవేదము, యజుర్వేదము మరి అన్నీ కూడా అధ్యయనం చేశాడు. వ్యాకరణకర్త అని ఆంజనేయుడిని రాముడు పొగడటం అనేది చూడండి ఎంత గొప్పగా ఉన్నదో. కాబట్టి ఈ మాట అనడంతో లక్ష్మణుడు హనుమంతుడు కూడా శ్రీరామచంద్రుడు తన యొక్క పరిచయాన్ని విస్తారంగా ఇవ్వటం జరిగింది. వనవాసంకి కారణము చెప్పటము, సీత అపహరణ ఘట్టము విస్తారంగా చెప్పడం జరిగింది. దీని తర్వాత లక్ష్మణుడు ఇక ముందన్నారు, మార్గంలో ఒక దేవత మాకు వానరాజైన సుగ్రీవుడు గురించి చాలా చక్కగా చెప్పారు. వారి గొప్ప సామర్థ్యశాలి, పరాక్రమి. సీత యొక్క అపహరణ గురించి వారిని రక్షించటానికి ఉపాయము సహయోగము మీకు చేయగలరు అని మమ్మల్ని ఇక్కడికి పంపించారు అని లక్ష్మణుడు అన్నాడు. ఈ కారణం వల్ల నేను శ్రీరామచంద్రుడు ఇద్దరము సుగ్రీవుని యొక్క శరణులోకి వచ్చాము అని చెప్పాడు. శ్రీరాముడు ఇప్పటి వరకు సంపూర్ణ జగత్తు యొక్క రక్షకుడుగా ఉన్నాడు. ఈరోజు సుగ్రీవుడు తన రక్షకుడుగా తయారు చేసుకున్నాడు. స్వయం సంపూర్ణ జగత్తును శరణు కోరే, జగత్తు మొత్తం ఎవరికైతే శరణు శరణు జొస్తుందో అటువంటి శ్రీరామచంద్రుడు సుగ్రీవుడి యొక్క శరణులోకి వచ్చాడు. ఎంత గొప్ప విషయమో చూడండి. అవతార పురుషులు అహంకారంతో ఉండరు. విశేషమైన కార్యార్థం భూమి మీదకు అవతరించారు. సుగ్రీవుడు ఈ విషయాలను అర్థం చేసుకునేటువంటి కృప కలిగిన వాడు అన్నారు. ఈ మాట వినటంతో మరి లక్ష్మణుడి యొక్క శోకంతో అశ్రువులు మరి ప్రవహిస్తూ ఉన్నాయి. వాళ్ళ మాటలు విన్న హనుమంతుడు, రాజకుమారులారా, వానరాజు సుగ్రీవుడు మీకు తప్పకుండా సహయోగం చేస్తారు. వీర పురుషుల్లో ఒకరు. మరి వారు రాజ్యంని పోగొట్టుకొని వనంలో నివసిస్తూ ఉన్నారు. తన యొక్క దుష్ట సోదరుడు ఇంటి నుండి వెళ్ళగొట్టేశాడు. ఈయన పత్నిని కూడా అపహరణ చేశాడు. సీత యొక్క అడ్రస్ కూడా సుగ్రీవుడికి తప్పకుండా తెలిసి ఉండవచ్చు. సీతాదేవిని, సీతామాతను వెతకటానికి సుగ్రీవుడు తప్పకుండా మీకు సహకరిస్తారు. రండి, నేను మిమ్మల్ని సుగ్రీవుడి దగ్గరికి తీసుకొని వెళ్తాను అని చెప్పడం జరిగింది. ఈ మాట వినటంతో లక్ష్మణుడితో సహా శ్రీరాముడు అన్నారు, భయ్యా, ఈ విధమైనటువంటి స్వాగతము సంతోషంగా హనుమంతుడి మాటలు వింటూ ఉంటే నాకు చాలా ధైర్యం కలుగుతూ ఉంది. సుగ్రీవుడు కూడా మన పని చేసి పెడతారు అంటూ ఆ దిశ వైపుకు నడుస్తూ వెళ్తున్నారు. నీ కార్యం తప్పకుండా సిద్ధిస్తుంది అని నాకు నమ్మకం కలుగుతుంది. హనుమంతుడు అసత్యమైతే మాట్లాడడు. ఆయన నోటితోటి ప్రసన్నత స్పష్టంగా కనిపిస్తూ ఉంది. హనుమంతుడి యొక్క మరి స్వరూపము భిక్షు రూపాన్ని త్యాగం చేసి వానర రూపాన్ని ధారణ చేశాడు. శ్రీరాముడు లక్ష్మణుడు తన వీపు మీద కూర్చోబెట్టుకొని హనుమంతుడు ఋష్యమూక పర్వతం పైన శిఖరాగ్ర సుగ్రీవుడు దగ్గరికి స్థానంలోకి తీసుకొని వెళ్ళటం జరిగింది. అక్కడ కూర్చోబెట్టిన హనుమంతుడి దగ్గర మలయ పర్వతం పైన సుగ్రీవుడు ఆ సమయంలో కూర్చొని ఉన్నారు. అక్కడికి చేరటంతో హనుమంతుడు సుగ్రీవుడు ఇద్దరు సోదరులను పరిచయము వివరంగా చెప్పడము జరిగింది. ఆ రామలక్ష్మణుల యొక్క పరిచయమును విస్తృతంగా చెప్పడం జరిగింది. వనవాసము మరియు రావణు ద్వారా సీతాపహరణ సంఘటన కూడా విస్తారంగా చెప్పడం జరిగింది. దీని తర్వాత సుగ్రీవుడితోటి అంటున్నారు, సీతను వెతకడంలో మీరు మాకు సహకరించాలి. మీ ఇద్దరు సోదరుల యొక్క శరణులో నేను కూడా ఉన్నాను, మీ యొక్క శరణులో మేము ఉన్నాము అని ఇద్దరు ఒకరికొకరు మరి పరామర్శించుకుంటూ ఉన్నారు. ఇద్దరు కూడా వీరులు, మీరు పరమ పూజనీయులు, మీరు కూడా మాకు మైత్రి చేస్తూ మాకు మా స్నేహాన్ని స్వీకరించండి, యథోచితంగా సత్కారం చేస్తూ ఉన్నాము అంటూ సుగ్రీవుడు కూడా రామలక్ష్మణులను గౌరవిస్తూ ఉన్నారు. హనుమంతుడి వీళ్ళ మాటలు విని సుగ్రీవుడు అత్యంత దర్శనీయ రూపాన్ని ధారణ చేసి శ్రీరాముని కలుసుకొని అక్కడ పరిచయాలు పరామర్శలు పూర్తయిన తర్వాత ప్రేమపూర్వకంగా శ్రీరాముడితోటి అంటూ ఉన్నారు, ప్రభు, పరమ తపస్వి హనుమంతుడు నాకు మీ యొక్క గుణాల గురించి చెప్పారు. మీరు మీ యొక్క మైత్రితోటి నా యొక్క సమస్య కూడా తీరుతుంది. నాకు గొప్ప గౌరవం కూడా మీ మీద కలిగింది. నేను మీ మిత్రుడి, నీ చేతులు కలుపుదాము అంటూ ముందుకు వెళదాము, మీకు తప్పకుండా సహాయం చేస్తాను అని సుగ్రీవుడు ఆ రామ లక్ష్మణులతోటి అనటం జరిగింది. ఈ మాట విని శ్రీరామచంద్రుడు కూడా పూర్తి ప్రసన్న చిత్తం అయ్యి ప్రేమతోటి సుగ్రీవుడు చేయి పట్టుకొని ఆలింగనం చేసుకొని సంతోషంగా సుగ్రీవుడు మీద భుజం మీద చేయి వేశాడు. వెంటనే హనుమంతుడు ఆ ఇద్దరు మరి రెండు రాళ్లను గీసి నిప్పును ప్రజ్వలించజేసి ఈ యొక్క అగ్ని పూజన చేస్తూ పూలతోటి పూజించి శ్రీరామ సుగ్రీవుల యొక్క స్నేహాన్ని అగ్ని ప్రదక్షిణ చేస్తూ ఈ యొక్క మిత్రత్వాన్ని పటిష్టం చెయ్యాలనే సంకల్పం ఇచ్చాడు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నెక్స్ట్ వీడియోలో ఇక హనుమంతుడి యొక్క అద్భుతమైనటువంటి పరాక్రమము ఇవన్నీ కూడా టాపిక్ నెక్స్ట్ ఎపిసోడ్లో విందాము. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ అనంత్ బాయ్ ద్వారా అనేక వేద శాస్త్రాల పురాణాల యొక్క శాస్త్రాల యొక్క సారమును మనందరికీ వినిపిస్తూ ఉన్నారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేసి నోటిఫికేషన్ రూపంలో మా వీడియోలను పొందండి. ప్లేలిస్ట్లోకి వెళితే ఈ ఛానల్లోకి మీకు 6000 వీడియోలు కనపడతాయి. ఏ టాపిక్ కావాలో ఆ టాపిక్లో మీరు అన్నీ వినవచ్చు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. బేహద్.